ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. గ్రామాలలో పొలిమేర దేవతలకు విశిష్టమైన స్థానం ఉంది. గ్రామంలోకి దుష్టశక్తులు రాకుండా శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని పొలిమేర వద్ద ప్రతిష్ఠించడం ఆచారం. ఇలా చేయడం వల్ల దుష్టశక్తుల ప్రభావం గ్రామంపై పడకుండా ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తారని ప్రజలు విశ్వసిస్తారు. అమ్మవారిలో శక్తి క్షీణించకుండా ఉత్సవం చేయడం ఆచారమని పెద్దలు చెబుతారు. ఈ నేపథ్యంలోనే అడివరం గ్రామ పొలిమేర దేవత శ్రీ మరిడమ్మవారి పండుగ ఆదివారం కోలాహలంగా జరిగింది. గ్రామీణ ఆచారాన్ని ప్రతిబింబించే ఈ పండుగలో యువకులు, మహిళలు వందలాదిగా పాల్గొన్నారు. దుష్టశక్తులను గ్రామ పొలిమేర వరకు తరిమికొట్టి అక్కడ అమ్మవారిని కాపలాగా ప్రతిష్ఠించిన ఘట్టాన్ని సాంప్రదాయంగా జరిపించారు. రెండేళ్లకు ఒకసారి నిర్వహించే ఈ పండుగలో భాగంగా ముందుగా గ్రామ ఆచారాన్ని అనుసరించి వేప కలపను తీసుకువచ్చి అమ్మవారి విగ్రహం తయారు చేశారు. గాంధీనగరంలోని శతకం పట్టు వద్ద అమ్మవారి విగ్రహానికి ధూప దీప ఆరాధనలు చేశారు. అమ్మవారి దారు విగ్రహాన్ని పూజారులు శిరస్సును ధరించగా ఊరేగింపు ప్రారంభమైంది. అమ్మవారిని తీసుకువెళ్తూ ఉంటే మరొక వైపు దుష్టశక్తులు అడ్డుపడుతున్నట్లు, వాటిని తరిమేస్తున్నట్లుగా కర్రలతో భక్తులు అడ్డుపడుతూ ముందుకు సాగారు. మిట్ట మధ్యాహ్నం మండుటెండలో కాళ్లకు పాదరక్షలు లేకుండా రెండు కిలోమీటర్లు పరుగులు తీస్తూ సాంప్రదాయ డప్పు వాయిద్యాల నడుమ అమ్మవారి ఊరేగింపు జరిగింది. వందలాది మహిళలు పిండి వంటలు, ఫలపుష్పాలతో నిండిన పాత్రను శిరస్సును ధరించి ఊరేగింపులో అమ్మవారిని అనుసరించారు. దారి పొడవునా భక్తులు అమ్మవారికి స్వాగతం పలుకుతూ బిందెలతో నీళ్లు తీసుకువచ్చి అభిషేకం చేశారు. మధ్యాహ్నం రెండు గంటల సమయంలో అమ్మవారు బాలాజీనగర్ వద్ద ఉన్న సన్నిధికి చేరుకున్నారు. సన్నిధి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఓం నమో నారసింహాయ.